Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో అనంతపురం మార్కెట్ టమాటా దిగుమతి ఎంత వచ్చిందో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. అలాగే మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా అనంతపురం మార్కెట్ టమాటా దిగుమతి గురించి తెలుసుకోవచ్చు. ఈ అనంతపురం మార్కెట్లో ముప్పై మండీలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఎంత దిగుమతి అయిందని తెలుసుకున్నాము. అలాగే ఈ అలాగే ఈరోజు వచ్చింది ఆదివారము మూడో తారీఖున ఏ ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ అనంతపురం మార్కెట్కి ఎంత దిగుమతి వచ్చిందో తెలుసుకుందాం. అనంతపురం మార్కెట్లో ముప్పై మండీలండి. అన్ని మండీలకి కలుపుకొని రెండు లక్షల యాభై వేలు బాక్సెస్ అయితే దిగుమతి అయింది ఫ్రెండ్స్. ఇంకా స్టాక్ అయితే వస్తూ ఉంది. ఈ స్టాక్ కానీ పెరిగితే కనుక నేను ప్రైజెస్ వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఇప్పటి వరకు వచ్చిన స్టాక్ ఇన్ఫర్మేషన్ రెండు లక్షల యాభై వేలు అయితే దిగుమతి అయితే వచ్చింది. దిగుమతి ఎంత వచ్చింది అని తెలుసుకున్నారు కదా. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support.